నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు కాదంబరి సిల్క్స్లో షూట్ ఉందండి. నేను ఫస్ట్ అనుకున్నాను పూర్ణిమ గారు, కాదంబరి సిల్క్ మనం మీరు ఓపెనింగ్ అన్నారు, వచ్చేసి ఒక వీడియో ఇచ్చేస్తే కావాల్సిన వాళ్ళు ఎవరో ఒకరు చూస్తారు, వాళ్ళకి పట్టు చీరలు అందరిది ఇచ్చినట్టుగానే అనుకున్నాను. తర్వాత నెక్స్ట్ వీక్ నాకు కొన్ని ఏమో మెసేజెస్ వచ్చాయి, మేడం మేము వేరే వేరే ఊర్లో ఉంటాం, మీరు వెళ్ళి ఆ కలెక్షన్ మాకు చూపిస్తూ ఉంటే మేము సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీ అవుతుందని కొంతమంది అన్నారు.
ఈజీ అవుతుంది.
సరే నేను పూర్ణిమ గారితో మాట్లాడడం, సరే మేడం మీరు వారం వారం ఏర్పాటు చేసుకుంటానంటే నేను మీకు శారీస్ అన్నీ కూడా నేను రెడీ చేస్తాను అన్నారు. నిజంగా ఇవాళ ఒకళ్ళు పలకరిస్తే నేను ఎంత మంచి పని చేశానో అనిపించింది. వాళ్ళు పెళ్లివారటండి, 12 పట్టు చీరలతో పాటు పెట్టుబడికి ఒక 10 పట్టు చీరలు, అంటే 7,500 ఆఫ్లో వచ్చేటట్టు చూసుకుని అలా మొత్తం ఇంచుమించుకు ఒక 22 శారీస్ దాకా తీసుకున్నారు వాళ్ళు. నిన్న ఈవినింగ్ అంత ముందాక ఎక్కడెక్కడికి వెళ్దామని మొత్తం ప్లాన్లు అన్నీ పెట్టుకున్నారట. ఇది ట్రూ అండి. ఆవిడైతే తెర ముందుకు రానన్నారు ఆవిడ. ఇక నేను ఇది మీకు అందించలేకపోతున్నాను.
వద్దురా.
అయితే ఆవిడ ఏమన్నారంటే, నిన్న సాయంత్రమే నేను పెట్టిన వీడియో చూశారట. అదే ఇదేదో బాగుంది వెళ్తే బాగుంటుందని. నేను ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే కరెక్ట్గా 2 అవుతుంది. వాళ్ళు కూడా 11:30కి వచ్చారు, నేను 11:30కి షూటింగ్స్కి వచ్చాను. అంతే, 2 అవర్స్లో చక్కగా అలా పట్టు చీరలు మొత్తం కొనేసుకున్నారు. హాయిగా వాళ్ళు షాపింగ్ అయిపోయింది, పెళ్లి షాపింగ్ వెళ్ళిపోతూ మనకి thanks చెప్పుకోవడం వెళ్ళారు. అప్పుడు అనిపించింది, అరే ఇదేదో వారం వారం మనం పట్టు చీరలు ఇస్తే పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా, అంటే శుభకార్యాల వారికి ఉపయోగపడుతుంది కదా అని అనిపించింది. నేను పూర్ణిమ గారితో కూడా అదే చెప్తున్నా. ఇంకా ఇక ముందు నేనైతే 2-3 వారాలు చేసి ఇంకా నేను రాలేనండి అన్నాను. కానీ ఇవాళ వాళ్ళ మాటలు విన్నాక నాకు ఏమనిపించిందంటే పూర్ణిమ గారు, పెళ్ళిళ్ళు వాళ్ళకు ఉపయోగపడుతుంది నిజంగా.
లాక్కొచ్చేసామండి. ఉపయోగపడు
చూసారు వాళ్ళకి రాత్రి ఇదేదో అతిశయోక్తి ఆవిడ పొగడ్డానికో ఇంకో దానికో నేను చెప్పలేదు, దయించి చెప్తున్నా. అంటే నేను చేసిన పని మంచిగా ఉపయోగపడింది అనేది నాకు చాలా హ్యాపీని ఇచ్చిందండి. అంటే నిన్న రాత్రి అనుకోకుండా వాళ్ళు చూడడం, వెంటనే రావడం, సెలెక్ట్ చేసుకోవడం, అలా అయిపోయింది అంతే, అలా షాపింగ్ అంతే. సో మనం ఏంటంటే కాదంబరి సిల్క్స్ నుంచి చాలా వరకు కూడా నేను వీక్ వీక్ ఇక శుభకార్యాల వారిని దృష్టిలో పెట్టుకుని నేను అందిస్తాను.
మేడం మీ మాటకు ఒక చిన్న అడ్డొస్తున్నా.
కానీ
ఇక్కడ మనం ఫ్యాన్సీ చూపించబోతున్నాం. మేడము ఇప్పుడే కాదాంబరి చీరలు చూసి ఇంకా కాదాంబరిలోనే ఉన్నారు. అంటే ఇంకా ఇంకా మొత్తం కాదాంబరిలోనే ఉన్నారు అసలు.
అది అక్కడి నుంచే రాబోతున్నాం. కాదంబరి సిల్క్స్
అంతా నచ్చేసాయి.
కాదంబరి నుంచి వెళ్ళిపోతూ పూర్ణిమ షూట్ ఎందుకు చేస్తాననేది కారణం చెప్దామని, పూర్ణిమ ప్రింట్స్ ఎందుకు చేద్దామని అనుకున్నానంటే ఇంకెలాగొచ్చో కింద ఫ్లోర్ చాలామంది ఏమనుకుంటారంటే పట్టు తీసేసిన తర్వాత డిజైనర్ శారీస్ ఎక్కడో అనుకుంటారు.
<laughs>
కానీ మనకి పూర్ణిమ ప్రింట్స్లో డిజైనర్ శారీస్ పెట్టింది పేరు.
అంతే.
మీరు అన్నట్టు కాదంబరి మాయలో ఉండిపోయానులే, ఎందుకంటే ఆవిడ మాట్లాడిన మాటలు నాకు బాగా మైండ్కి హత్తుకుపోయాయండి.
<chuckles> అస్సలు ఇంకా కాదాంబరిలోనే ఉన్నారు మేడం.
అంటే మనం చేసిన పని ఒకరికి చక్కగా ఉపయోగపడింది అనే సంతోషం అంతే, అంతమించి ఏం లేదు. కానీ దాంతోపాటు అంటే ఇదే చీరలు ఇదే అలంకరణతో ఉన్నాం కాబట్టి చెప్తున్నా.
అవును. <chuckles>
వెళ్ళిపోతూ పూర్ణిమ ప్రింట్స్లో కూడా ఎందుకు చేస్తారంటే డిజైనర్ శారీస్ మనం గత 3 వారాల నుంచి కూడా ఇస్తుంటే అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, అక్కడికి వస్తున్నారు, ఇక్కడ షాపింగ్ చేసుకుంటున్నారు, డౌన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఏమో పెట్టుబడి చీరలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక మాల అయిపోయింది, <laughs>
ఒక మాటలో చెప్పాలంటే కాదాంబరి పూర్ణిమ స్టోర్‌ని మార్చేసింది.
చేసింది.
మార్చేసింది. <chuckles>
అంటే సాధారణంగా మనం పెద్ద పెద్ద స్టోర్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే 3 ఫ్లోర్లోనే అన్నీ ఉంటాయి. ఇప్పుడు కాదు, రాజమండ్రి అటు సైడ్ వెళ్ళినప్పుడు పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, పెట్టుడు చీరలు అన్నట్టుగా కొంటాం.
హై ఫ్యాన్సీ
ఇప్పుడు పూర్ణిమ ప్రింట్స్లో అలా అయిపోయింది.
అలా అయిపోయింది.
<laughs> సో ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళు అందరికీ ఉపయోగపడేలాగా మరి ఎటువంటి శారీస్ ఏంటనేది మన పూర్ణిమ గారు అడిగి తెలుసుకుందాం. పూర్ణిమ గారు ఎలా ఉన్నారు?
ఓకే అండి, బాగున్నాను, చాలా బాగున్నాను.
బాగున్నారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే కాదంబరి సిల్క్స్ వారం వారం మాకు వీడియోలు ఇవ్వాలి, మీరు చీరలు రాగానే మాకు చెప్పాలి.
ఇవ్వ తప్పకుండా మేడం. నేను ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు కాదంబరి చీరలు మీరు ఇంత హ్యాపీగా చెప్పారు కదా, మనకు కూడా ఒక నిజంగా ఒక ప్యూర్ క్వాలిటీని బెస్ట్ ప్రైస్కి మనం ఇచ్చి అది కస్టమరు కొని మీకు ఆ రివ్యూ చెప్తుంటే ఎలా అనిపిస్తుంది ఫీల్?
సంతోషం బాగా అనిపిస్తుంది అది.
అసలు మనం
ఎందుకంటే అరే మనం చేసిన పని కరెక్ట్గా ఉంది, రీచ్ అయింది, మనసుకు సంతోషం అనిపించింది.
అది వాళ్ళు వచ్చి అంత హ్యాపీగా వెళ్తుంటే
ముఖ్యంగా హ్యాపీ ఒకటి వదిలేసారు. మగవాళ్ళు సాధారణంగా పెళ్లి షాపింగ్ అనగానే గుండెలు దడదలాడుతూ వస్తారు. ఎందుకంటే 2-3 రోజులు అయినా తేవాల్సరు, పొద్దున్నుంచి రాదు.
<laughs>
నాకు ఆయన ఫేస్ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చాలా రిలాక్స్డ్ ఉన్నారు, మంచి టీ తాగారు, 2 అవర్స్లో అయిపోయింది.
హ్యాపీ అనిపించింది అంతే.
సో ఇలాంటి మంచి పని చేసినప్పుడు చాలా, అంటే నేను అనేది ఏంటంటే వస్తే మీకు అంటే మీరు ఓపికగా కూర్చుని ఒక గంట కూడా కూర్చుని చూసుకోవచ్చు, కానీ షాపింగ్ కూడా తొందరగా అయిపోతుంది పెళ్లి షాపింగ్.
అలాంటి కలెక్షన్స్ ఉన్నాయి కాదంబరిలో.
చాలా బాగా యాడ్ అయ్యాయండి, బాగున్నాయి. నేను ఆ వీడియో కూడా రిలీజ్ అంటే నాకు తెలిసి అది ముందు రిలీజ్ అయిపోతుంది అనుకుంటా. నేను నెక్స్ట్ వీక్ మళ్ళీ వింటేజ్లు సూపర్ కలెక్షన్ ఇంకా వస్తున్నాయి, వాటితోటి మళ్ళీ ఒక మంచి వీడియో చేస్తాను. మీరు హాయిగా చూసుకోండి, కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసాయి అంతే.
అంతే అండి.
ఇక నెక్స్ట్ మనం ఫ్యాన్సీ శారీస్, మీ మార్క్ ఫ్యాన్సీ శారీస్.
సో ఫ్యాన్సీ చూద్దామండి. అంతే. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో మనం ఫ్యాన్సీ ఏమేమి చూపించబోతున్నామంటే, ఇప్పుడు దాకా మనం బెనారసి కోరాలో 2 కలర్స్ డైయింగ్ చేసి బుటాలో చూసాం.
అవును.
ఇదేంటంటే 2 కలర్స్ డైయింగ్ ఉంటుంది, అలాగే డిజిటల్ ప్రింటింగ్ ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ ఉంటుంది. అదొక వెరైటీ చూపించబోతున్నాను.
ఓ
ఈ వెరైటీ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. సో మంచి డిజైనర్ సారీ, కొత్తగా వచ్చాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదొక వెరైటీ చూపిస్తున్నాను. అలాగే మంచి బెనారసి, ఇది కథాన్ కాదండి, ప్యూర్ బెనారసి సిల్క్ పట్టు అనమాట.
ఎంత బాగుందో కదా.
ఇది ఒకటి. ఈ 3 వెరైటీస్ ఈరోజు మన వాళ్ళకి మనం చూపిద్దామండి.
సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసాయి.
సో ఫస్ట్ వెరైటీ ఇదే చూద్దామండి. కొత్త వెరైటీ అండి ఇది. అంటే ఆ కూర కొత్తది కాకపోయినా డిజైనింగ్ కాన్సెప్ట్ అంతా కూడా కొత్తది, డిజైన్ కొత్తది.
డిజైన్ కొత్తగా ఉంది. నాకు మీ పిల్లలు పెడుతున్నప్పుడే చాలా బాగా నచ్చింది చీర, బాగుందండి. చక్కగా బార్డర్ వచ్చి ఇప్పుడు మేము కూడా కట్టుకోవచ్చు కదా, ఏ ఏజ్ వాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా కట్టుకోవచ్చు అండి.
ఎవరైనా పిల్లలైనా కట్టుకోవచ్చు, మీరైనా నేనైనా కట్టుకోవచ్చు.
బాగుంది చక్కగా.
ఇది ఏంటంటే అండి లైట్ వైలెట్, లైట్ వైలెట్, అలాగే డిజిటల్ ప్రింటింగ్, అలాగే ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వచ్చింది.
ఇలా వస్తుందండి చక్కగా. ఇంకొకటి ఏంటంటే అంత పలుచుగా కూడా అనిపించట్లా, మరీ ట్రాన్స్పరెంట్గా కూడా లేదు, ప్యూర్ చాలా బాగుంది.
అనిపించదు, ప్యూర్ అండి, చాలా ప్యూర్ క్వాలిటీ ఇది. సో పూర్ణిమ అంటేనే ప్యూర్ క్వాలిటీ మాత్రమే సేల్ చేస్తుంది.
మంచి క్వాలిటీ ఉంటాయండి, బాగున్నాయి చక్కగా. ఇది శారీ ఎంబ్రాయిడరీ వచ్చింది, మీరు అన్నట్టుగా డిజిటల్ ప్రింట్ వచ్చింది, చక్కగా సిల్వర్ బార్డరు,
వచ్చింది సిల్వర్ బార్డర్ వచ్చింది, పట్టు బ్లౌజ్ ఇచ్చామండి, కోరా బ్లౌజ్ ఇవ్వకుండా.
పట్టు బ్లౌజ్.
అంటే మనకి బ్లౌజ్ అనేది లైఫ్ లాంగ్ రావాలి కదా శారీ ఉన్న రోజులైనా, సో అందుకని పట్టు బ్లౌజ్ డిజిటల్ ప్రింటింగ్ ఇచ్చాము.
ఫస్ట్ చీరే చాలా బాగుంది.
Thank you అండి.
<laughs> ఎంతవరకు ఉందండి ఇది?
ఇవి మీకు 7300 అలా పడతాయండి.
అంతే, బెస్ట్ ప్రైజ్లో వస్తున్నాయండి మనకి. చక్క కోర, చక్కటి కోర. ఈ కోరా మీద ఎంబ్రాయిడరీ వచ్చింది, ప్లస్ మళ్ళీ చక్కగా మీకు డిజిటల్ ప్రింట్, మళ్ళీ కంచి బార్డరు,
సో ఇందులో కలర్స్ అండి.
వేసేయండి, అలా వేస్తేనే అర్థమవుతుంది. ఓకే, ఇది ఒక కలర్.
ఇలా కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
అబ్బో ఆరెంజ్ సూపర్ కదా, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్. <laughs> డార్క్ కావాలంటే డార్క్ వెళ్ళొచ్చు.
సో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కొత్త కలెక్షన్ వచ్చాయండి. అందుకే మీరు పట్టు చీరలకు వచ్చినప్పుడు ఒకసారి ఇక్కడ కూడా విజిట్ చేసేయండి.
లుక్ వేయాలి, ఖచ్చితంగా ఒక లుక్ వేయాల్సిందే.
ఎందుకంటే మీకు పెళ్ళిళ్ళకి కావాల్సిన ఫ్యాన్సీ శారీస్ కూడా ఇక్కడ మీకు అయిపోతాయి. 7000 చేంజ్లో మాత్రమే ఉందండి. మంచి క్వాలిటీ, చాలా బాగుంది. కొంచెం ఎక్కువ తెప్పించాల్సిందండి, అందరికి నచ్చే చీరలు బాగున్నాయి.
ఉన్నాయండి, మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వగలను.
అవునా?
స్టోర్కి వచ్చినా సరే, ఆన్లైన్ అయినా సరే.
ఓకే, ఇది పట్టు బార్డర్ వచ్చిందండి. ఆన్లైన్లో కూడా మీరు తీసేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ. కలర్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి కదా, మంచి కలర్
కొత్త కలర్స్, డిజైన్ కూడా మీరు గమనించారో లేదు, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొకటి బార్డర్ మారుతూ వచ్చింది.
అలా వచ్చింది. చక్కగా మనకి మీకు కూడా చూపిస్తాను చూడండి. చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది చీర అంతా, డిజిటల్ ప్రింట్, క్లాత్ కూడా చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్. సో ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. కొన్నింటికైతే పట్టు బ్లౌజులు వచ్చాయి, మనం ఓపెన్ అది ఫ్లోరల్ వచ్చింది, ఇది ఇంకా బాగుంది కదా, ఎంత బాగుందో చూసారా.
అన్నిటికీ పట్టు బ్లౌజేనండి. ఇది వీవింగ్ వచ్చింది, కరెక్టేనండి, ఇది వీవింగ్ వచ్చింది.
ఓపెన్ చేయకపోవడం మళ్ళీ బ్లౌజ్ మనం మిస్ అయిపోయాం, ఎంత బాగుందోనండి.
ఓపెన్ <laughs> మైనస్ అయింది. ఇది చూడండి, ఇది పళ్ళు. నేను కూడా గమనించలేదు మీరు అనేదాకా.
అసలు చాలా బాగుంది శారీ.
ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను,
ఎక్కడ మార్కెట్లో లేవండి ఇవి, అందుకోసం మీరు ఒకసారి. అబ్బో ఇదైతే ఇంకా బాగుంది పూర్ణిమ గారు కదా, చాలా బాగుంది.
బాగుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు చాలా బాగా వచ్చింది.
వావ్, పట్టు బ్లౌజు బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్.
ఒక్కొక్కటి ఒక్కోలాగా వచ్చింది.
ప్లస్ మనకి 7000 చేంజ్లో వచ్చి, కొంచెం చిన్న చీరల కోసం మీరు వెయిట్ చేస్తున్న వారైతే ఇవి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొత్త కలర్ చాలా బాగుంది. ఇందులో కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి, కొత్త కలర్ కదా, డిఫరెంట్ కలర్, అంటే మనం రెగ్యులర్గా వాడే కలర్లా లేకుండా కొంచెం డిఫరెంట్గా ఉందండి.
చాలా అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కాకుండా
సో ఇవి 7000 చేంజ్ ఉన్నాయి, చక్కటి శారీస్, ప్యూర్ వస్తుంది. మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 7000
7,748 రూపీస్ అండి.
అచ్చా, 7,740 రూపాయలు. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వెరైటీ అండి, ఇది ప్యూర్ బెనారసీలో లేటెస్ట్ డిజైన్ అండి. ఇంకా కూడా మార్కెట్లో ఎక్కడా లేదు, రాదు కూడా. సో కొద్దిగా డిఫరెంట్ డిజైన్తో చాలా బాగా డిజైన్ చేశారు. డిజైనర్ శారీ.
బాగుంది కదా, ఇది బార్డర్ మంచిగా హైలైట్ అవుతుంది.
అంటే ఇందులో సిల్వరు అలాగే మీనాకారి ఒక 3-4 కలర్స్ని వీవింగ్ చేసి శారీని ఒక సమ్ డిఫరెంట్ లుక్తో డిజైన్ వీవింగ్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇక్కడ మనకి ఓన్లీ సిల్వర్ వీవింగ్తో కడువ బుట్ట లాగా, కడువ బుట్ట కాకపోయినా
చాలా బాగుంది కదా. కడవా బుట్టి ఇలా వచ్చింది, ప్లస్ మళ్ళీ ట్రాన్స్పరెంట్గా లేదు, ఒక రకమైన షైనింగ్గా ఉందండి.
లేదు, చాలా బాగుంది. బెనారసీ ఫ్యాబ్రిక్ ఇది. పళ్ళు కూడా మంచి సిల్వర్ అండ్ లైట్ మీనాకారి గోల్డ్తో మనకి డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది.
క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది.
సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి, అస్సలు బరువు ఉండవు, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కలెక్షను. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఇవన్నీ కూడా మన పూర్ణిమ ప్రైస్ వచ్చేసి 5600 చేంజ్ ఉందండి.
బాగుంది. 5650 700 లోపులో ఉందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగున్నాయి ఈ శారీస్, కొంచెం షైనింగ్ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే మీరు అన్నట్టుగా బార్డర్ డిఫరెంట్గా.
డిఫరెంట్గా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మార్క్ చేసి ఫోటో పంపిస్తే ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది. ఫ్రీ కొరియర్ ఏమి ఉండదు, ఫ్రీ చేస్తాం మేము.
ఓ సో కొరియర్ మీకు చక్కగా ఫ్రీ ఉందండి, షిప్పింగ్ ఫ్రీ ఉంది కాబట్టి హాయిగా మీరు ఇంటికి తెప్పించేసుకోవచ్చు.
ఆరెంజ్ కలర్ తెప్పించేసుకోవచ్చు.
కలర్స్ బాగున్నాయి,
కలర్ కాంబినేషన్స్ అండి,
కలర్స్ను మీరు అన్నట్టు బార్డర్ కొంచెం డిఫరెంట్గా
డిఫరెంట్గా ఉంది. సో మనకి 5-6 బిలో అంటే ఇంత ప్యూర్ శారీస్ చాలా తక్కువ వస్తాయి కదా,
చాలు చాలా, ఎందుకంటే పార్టీ వేర్గాను ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత భోజనాల టైంలో కట్టుకోవచ్చు, అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
చాలా బాగుందండి, క్లాత్ కూడా బాగుంది, మంచి స్టాండర్డ్గా మన్నుతుంది శారీ. నెక్స్ట్ బెనారసీ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ బెనారసీ పట్టు.
బెనారసీ పట్టండి. ఇవన్నీ కూడా మీకు 30,000 బిలో ఉంటాయండి.
ఓ
సో మన ప్రైస్ 21,000, 18,000 దగ్గర నుంచి 21 వరకు ఉంది.
20 ప్యూర్ వస్తుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్.
ముందు ప్యూర్ అండి, ఇది
ఎంత లైట్ వెయిట్ ఉందో
ప్యూర్ బెనారసీ శారీ అండి.
ఫ్యాబ్రిక్ను, ప్లస్ మొత్తం చీర అంతా కూడా మీనాకారి వీవింగ్, చక్కగా జరీ వీవింగ్తో పాటు మొత్తం మీనాకారి.
మొత్తం కూడా ఇలా వస్తుంది.
అంటే మీనాకారి ఇందులో పెరిగిన కొద్దీ కూడా రేటు ఉంటుంది అంటారు కదా.
అంటే సిల్క్ అండి ఇది. సిల్క్లో మనకి ఒక నార్మల్ సిల్క్ ఒక రేటు, అంటే థ్రెడ్ గురించి చెప్తున్నాను. అలా క్వాలిటీ వెళ్ళే కొద్దీ సిల్క్ కాస్ట్ ఎంత ఉంటుందో శారీ కాస్ట్ అలా పెరుగుతుంది.
ఓ
చాలా బాగుంటుంది, ప్యూర్ వెరైటీ.
కలర్ కూడా చాలా బాగుందండి, మంచి డార్క్ గ్రీన్ వచ్చింది. ఎప్పుడు పూర్ణిమ ప్రింట్స్లో మీకు ఈ బెనారసీ కతాన్ పట్టు, ప్యూర్ పట్టులు, ఏక్తారా పట్టు ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి. ఇంకా కలెక్షన్ కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
సో ఇది వచ్చేసి మనకి ఇంకొద్దిగా, అంటే ఇది చిన్న డిజైను, లేదు కొద్దిగా పెద్ద డిజైన్ మీనాకారీలో కావాలి అంటే
కలర్ బాగుంది, ప్రస్తుతం ట్రెండింగ్ ఆరెంజ్ కలర్.
చాలా బాగుంటుందండి. ఇందులో అన్ని కలర్స్ బాగుంటాయి చూడండి, అసలు ఎంత బాగుందో.
చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ మీకు 18,000 నుంచి 20, 22 ఆ రేంజెస్ వరకు ఉంటాయి.
ఇప్పుడు ఈ సారీ నేను ఈ డిజైన్ వచ్చేసి 21,700 అండి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్.
సో మనం గ్రీన్ ఓపెన్ చేసాం కదండి, దాంట్లో ఇది రాయల్ బ్లూ.
గ్రీన్లో మరొక Violet colour.
ఇట్లా చాలా అండి, చాలా డిజైన్స్. స్టోర్ విజిట్ అయితే నేను మీకు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
అంటే మనం శాంపిల్స్ ఆ పూర్ణిమ ప్రింట్స్లో ఎప్పుడూ కూడా ఏంటంటే వెరైటీకి ఒకటి చొప్పున మనం చూపిస్తూ వస్తాం.
పైగా ఇప్పుడు కాదాంబరి డివైడ్ అయ్యాకండి, అంటే కాదాంబరి మొత్తం పట్టంతా పైకి వెళ్ళిపోయింది.
అవును,
ఇక్కడ మనం చూస్తున్న ఈ ఫ్లోరు మొత్తం ఎక్స్క్లూజ్, అంటే స్టార్టింగ్ ప్రైస్ 5,000 నుంచి 30,000 వరకు హై ఫ్యాన్సీలో ఉంది.
హై ఫ్యాన్సీ మనకి పూర్ణిమ ప్రింట్స్లో చాలా బాగా దొరుకుతాయండి, మంచిగా ఉంటాయి చాలా వరకు కూడా. మీరు కావాలనుకునేవారు అంటే కోరాలు కానీ ఇలాంటి బెనారసీవి కానీ అవి డైరెక్ట్ వీవర్స్ దాకా వెళ్తారు, క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటారు.
సో
సో అలా మీకు మంచి క్వాలిటీలో కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
నాకు తెలిసినంత వరకు అండి ఈ మధ్యకాలం, అంటే ఈ దగ్గరలో నియర్ బై ఇట్లా 3 ఫ్లోర్లు అంటే మీకు లో రేంజ్ కావాలంటే లో రేంజ్, సో మీడియం రేంజ్ కావాలంటే మీడియం రేంజ్, లేదు 10 బిలోలో 5 నుంచి 10 బిలో కావాలంటే ఒక ఫ్లోర్ అంతా ఉంది.
ఉంది.
ఇక కాదాంబరిలో కంచిపట్లు కావాలంటే కాదాంబరియే ఉంది.
అవును అవునవును
ఇంత పెద్ద స్టోరు కూకట్పల్లిలో, అంటే షోరూమ్స్ గురించి మాట్లాడట్లేదు, ఇంత లోపల ఉండి ఇంత కలెక్షన్ పెట్టి మన పూర్ణిమ ఒక్కటే ఉంటుందని ఇంత కలెక్షన్తో కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
అవును. అలాగే వచ్చిన వాళ్ళు కూడా అంటే డైలీ వేర్ కావాలంటే ఫస్ట్ ఫ్లోర్లో తీసుకుంటున్నారు. కొంచెం మన మ్యారేజెస్ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ అన్నా మనకైనా అస్మాన్ పట్టు కట్టలేం. కొంచెం హై ఫ్యాన్సీ కావాలనుకుంటే సెకండ్ ఫ్లోర్లో, లేదు మేము పట్టు చీరలో మంచి మంచి చీరలు కొనుక్కుంటాం అనుకుంటే కాదంబరి సిల్క్. సో మీరు చక్కగా డిసైడ్ చేసుకోవచ్చు.
కాదాంబరి సిల్క్లో
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇక పూర్ణిమ ప్రింట్స్కి వచ్చినప్పుడు టస్సర్ చూడకుండా వెళ్ళమండి. టస్సర్ ఖచ్చితంగా ఒకసారి చూసి వెళ్ళడం అనేది అలవాటు.
అలవాటు.
సో మరి ఒక్కసారి టస్సర్ శారీస్ కూడా చూపించేద్దాం.
టసర్లో ఈసారి మీకు రెగ్యులర్ వెరైటీ కాదండి, అందులోనూ 50 100 కాదు, దాదాపు 400 350 అబోవ్ ఉన్నాయి టస్సర్ వీవింగ్స్.
ఓ బాబా
తెలుసు కదండి, ఇది బెనారసీ వీవింగు.
అవును.
7900 8000 ఉంటాయి ఇవన్నీ.
ఓ
కానీ మనము మన కస్టమర్స్ కోసము ఈ టసర్ కలెక్షన్స్ ప్రత్యేకంగా చేయించి 6400, 6600, 6999 డిజైన్ మారి అంతేనండి.
ఓ బాగుంది.
మ్యాక్సిమం
ఎందుకంటే చక్కగా ఇవి మనకి బెనారసీ టస్సర్ అంటారండి, పట్టు స్టైల్లో వస్తుంది.
పట్టు స్టైల్లో వస్తుంది,
మనకు బెంగాల్ అక్కడ టస్సర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రింట్స్ అని వర్క్స్ అట్లా వస్తాయి కదా.
ప్రింట్స్ వస్తాయి అవన్నీ. సో ఇది బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా, అంటే మాకు బరువు వద్దు, లైట్ వెయిట్లో టస్సర్స్ మాత్రమే కట్టుకుంటామని ఇష్టపడే వాళ్ళకి ఇది ఫెస్టివల్ అని చెప్పొచ్చండి.
ఓ చాలా బాగుంది. చాలా నిజంగా ఎక్కువ కలెక్షన్ ఉందండి.
సో ఎక్కువ ఉందండి,
ఒక 300 శారీస్ ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీరు చక్కగా చూసుకోవచ్చు. లేదు ఆన్లైన్ ద్వారా తీసుకుంటానన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. కానీ మనం ఇప్పుడు ఇస్తున్న ఈ 8000 రూపీస్ శారీస్ మనం ఓన్లీ 6499కి ఇస్తున్నామండి.
అచ్చా, 6499 అంటే ఏదైనా చేంజ్ అవుతుందో మొత్తం అన్నీ ఒకటే ఒకటే రేట్.
ఎన్ని డిజైన్స్, ఒకటే రేట్ అండి, మ్యాక్సిమం ఒకటే రేటు 6499.
చక్కగా ఇలా బుటీకి వెళ్తారా ప్యూర్ టస్సర్ వస్తుంది. లేదు ఇలా యాంటిక్, ఒకప్పుడు ఇవే చీరలు యాంటిక్ మా ఫ్రెండ్స్ వాళ్ళు కట్టేవారు.
ఇవే చీరలు అవునండి.
అసలు బెనారసీ టస్సర్ ఎక్కువ వచ్చేది బాగా.
అసలే ఎక్కువ ఇప్పటికీ ట్రెండింగ్ అంటే ఇవేనండి. అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. యాక్చువల్గా చాలామంది మనకి ఒక్కొక్కళ్ళు రిటర్న్ గిఫ్ట్స్కి, పెళ్ళిళ్ళు పెట్టుబడులకి అలా ఎవరైనా తీసుకోవచ్చండి కలెక్షన్ అంతా కూడా.
ఇది కూడా బాగుంది యాంటిక్ తోటి. అలా బాగుంటుంది. ప్యూర్లో మంచిగా పెట్టాలి అనుకుంటే టస్సర్ ప్లాన్ చేసుకోవచ్చండి ఇలాంటివి. లేదు పట్టులో అనుకుంటే మీరు కాదంబరి సిల్క్ వెళ్ళొచ్చు.
కాదాంబరి సిల్క్ వెళ్ళొచ్చు. ఎన్ని పీసెస్ అనండి మీరు చూడాలే కానీ చాలా కలెక్షన్.
ఓ
ఒకసారి అలా చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇవన్నీ అవే మొత్తం మీకు ఎలా కావాలంటే అలా చాలా చక్కగా చెక్స్లో కావాలా లేదంటే బుటీ స్టైల్.
ఇవన్నీ మొత్తం టసర్సేనండి. చాలా కలెక్షన్ ఉంది. ఇదంతా కూడా టసర్ వీవింగ్.
అండ్ ఇదేమో చెక్స్లో వస్తుందండి. చెక్స్లో వచ్చి మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ తోటి వస్తుంది, యాంటిక్ వస్తుంది చెక్స్. ఇది వచ్చి సిల్వర్ యాంటిక్లో మనకి చిన్న బుటీతో వచ్చి రకరకాల గోల్డ్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
మీరు స్టోర్ విజిట్ చేస్తే కలర్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇదేంటంటే గోల్డ్లో మనకి యాంటిక్ తోటి వచ్చి చిన్న చిన్న బుట్టి, ఇందులో కూడా బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఇక నెక్స్ట్ ఇది ఒక మోడల్ బార్డర్, ఇందులో కూడా మీకు అన్ని కలర్స్ దొరుకుతాయి. ఎంత బాగున్నాయి కలర్స్ కదా, అది కూడా చాలా బాగుంది.
ఈ డిజైన్ చూడండి, ఇంకా బాగుంటుంది డిజైన్, చాలా బాగుంటుంది.
అంటే వర్క్ చేసే వారికి ఇలా కొంతమంది టస్సర్ ఇష్టపడే వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయి. ఇది కూడా మనకి యాంటిక్లో వస్తుందండి, కానీ బుట్టీలు మారుతూ ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా కలర్స్ కూడా బాగా దొరుకుతాయి.
దాదాపు 15 డిజైన్స్ ఉన్నాయండి. 300 శారీస్ వరకు ఉన్నాయి,
15. ఓ ఇది ఒక డిజైన్ అండి. తర్వాత ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ఏంటంటే మొత్తం టస్సర్ శారీస్. ఈ శారీస్ అయితే ఒక 250 to 300 saris వరకు కూడా మనకి స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు హాయిగా స్టోర్ విజిట్ చేస్తే మీరు చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీలో చూపిస్తాము. అలాగే నచ్చిన శారీని ఫోటో పెట్టొచ్చు. లేదు మాకు ఎక్కువ కావాలి, మనకి వీడియో కాల్ చేయండి అంటే మా ఆన్లైన్ టీం వీడియో కాల్ చేస్తుంది.
అవును అవును.
సో ఇప్పుడు ప్రాపర్గా ఆన్లైన్ టీం సెట్ చేసేసాము. స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళకి మీకున్న కన్వీనియంట్ టైంలో వీడియో కాల్ వచ్చేస్తుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ నెల 23, 24 అంటే మనకి శని ఆదివారాలు కదా.
శని ఆదివారాలు
మనం ఎలాగో శుక్రవారం ఆ టైంలో ఇది రిలీజ్ చేస్తాం కాబట్టి గుర్తుపెట్టుకోండి. పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ విజయవాడలో 23, 24 తేదీల్లో ఫార్చ్యూన్ మురళి హోటల్లో జరుగుతుందండి. పూర్ణిమ ప్రింట్స్ వారు ఎగ్జిబిషన్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. టస్సర్లో అసలు ఎవ్వరూ ఇవ్వలేనటువంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా వీరు ఇస్తారు. పూర్ణిమ ప్రింట్స్ నుంచి స్పెషల్గా వచ్చే డైలీ వేర్ శారీస్ నుంచి, అంటే వాళ్ళ ఓన్ మేకింగ్ అక్కడి నుంచి మొదలు పెడితే డిజైనర్ శారీస్ వరకు కూడా ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయి. ఎప్పుడూ పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ మాత్రమే కాకుండా ఈ సారీ స్పెషల్గా
కాదాంబరి కలెక్షన్ కూడా ఉండబోతుంది.
అది కాదంబరి సిల్క్స్ అని పట్టు చీరలకు సంబంధించి నేను కూడా గత 4 వారాల 3 వారాల నుంచి వారం వారం ఒక వీడియో చొప్పున ఇస్తున్నాను. ఇంకా ఆవిడైతే చక్కగా రీల్స్ వీడియోలు అన్నీ కూడా చాలా పెడుతున్నారు. మెయిన్ చేయటం కంటే కూడా జనం ఆదరణ మంచిగా ఉందండి. ప్రతి శుభకార్యం వారు రావడం, తక్కువలో తక్కువ పెళ్లి చీరలు అన్నీ కూడా ఆల్మోస్ట్ కొనేస్తున్నారండి అక్కడ. అలా మీరు విజయవాడ చుట్టుపక్కల అక్కడక్కడ ఉన్న ఏలూరు, గూడెం ఇట్లా ఎక్కడెక్కడ ఉన్న మన వాళ్ళంతా కూడా శుభకార్యం ఉంటే కనుక ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. ఎందుకంటే కాదంబరి సిల్క్స్ శారీస్ మీద మీరు ఎంత కొంటే అంత ఫ్రీ ఉంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక 15,000 చీర కొన్నారనుకోండి, 15,000 షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు. అయితే నాకు అది వద్దు, నేను ఇప్పుడు అంత డబ్బు ఖర్చు పెట్టలేనంటారా, 15,000 రూపాయల చీరని 50%లో తీసుకోవచ్చు. ఇలా మీ ఫ్లెక్సిబుల్గా ఆ డిస్కౌంట్స్ ఉంటున్నాయి. చాలా వరకు షాప్స్ డిస్కౌంట్స్ అంటే షాపు వారి ఫ్లెక్సిబుల్కే డిస్కౌంట్స్ ఉంటాయి. అలా కాకుండా మనకి కాదంబరి సిల్క్స్ వీవర్స్ కదండి, వాళ్ళు ఎలా ఇచ్చారంటే మన ఫ్లెక్సిబుల్, మనం ఎలా కొనుక్కుంటానంటే అలా. శుభకార్యాలు ఉన్నవారు నా కళ్ళతో కూడా నేను చూస్తానంటే 20 చీరలు, 15 చీరలు, 40 చీరలు అట్లా, అంటే పెట్టుబడులకు కూడా చాలా చక్కటి చీరలు తీసుకుంటున్నారు. ఇలాంటి ఎన్నో రకాల పట్టు శారీస్ అన్నీ కూడా మీకు కాదంబరి సిల్క్స్లో ఉంటాయండి. ఇలాంటి పట్టు చీరలతోటి మనకి ఎగ్జిబిషన్ 23, 24 తేదీలలో Kadambari silks and Poornima prints ఈ రెండు కూడా చక్కటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నాయి. చాలా పెద్ద ఎగ్జిబిషన్, లేని వెరైటీ ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పచ్చు.
అంతే అండి.
పెళ్ళిళ్ళ వాళ్ళు వెళ్ళిపోతే పెట్టుబడి చీరలు, పెళ్లి కూతురు డిజైనర్ చీరలు, పట్టు చీరలు, పట్టు చీరలు పెట్టుబడి చీరలు, ఇలా అన్నీ కూడా తీసేసుకోవచ్చు.
అన్నీ తీసుకోవచ్చండి. తప్పకుండా రండి.
23, 24 తేదీలలో విజయవాడలో ఉన్న ఫార్చ్యూన్ మురళీ హోటల్లో పూర్ణిమా ప్రింట్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్, don't miss. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే చక్కగా వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు అటు సైడ్ వాళ్ళందరూ కూడా శని ఆదివారాలు ఉన్న స్పెషల్ ఎగ్జిబిషన్ని చక్కకుండా మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
Thank you అండి.
మర్చిపోతానేమో అని భయం వేసింది, <laughs> అందుకే చెప్పేశాను.
<laughs>
Thank you so much అండి.